Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే హాస్పిటల్లో మెడిసిన్స్ తీసుకొని ఇంకా మీనాక్షి ఉన్న రూమ్ దగ్గరికి వస్తుంది. అదే టైంలో అక్కడికి చక్రధర్ అయితే వస్తాడు. ఇక చక్రధర్ మీనాక్షిని ఈరోజు ఎలా అయినా సరే లేపేయాలి అని చెప్పి ఇక గబగబా లోపలికి వెళ్తాడు. ఒక్కసారిగా మీనాక్షి చక్రధర్ని చూసి చాలా భయపడుతుంది. రేయ్ నీచుడా, ఎందుకొచ్చావు ఇక్కడికి? వెళ్ళిపో, వెళ్ళిపోతావా లేదా అని చెప్పి మీనాక్షి అయితే ఇక చక్రధర్ మీద గట్టి గట్టిగా అరుస్తుంది. చక్రధర్, చూడు, నువ్వున్నంత వరకు నాకు నువ్వున్నంత వరకు నాకు ఈ టెన్షన్ తప్పదు. నువ్వే లేకపోతే ప్రశాంతంగా ఉండొచ్చు. నీ వల్ల నా భార్య దగ్గర, నా కూతురు దగ్గర నేను తల దించుకోవాల్సి వస్తుంది అని చెప్పి ఇక చక్రధర్ అయితే పక్కన ఒక పిల్లోని తీసుకుని ఇంకా మీనాక్షిని చంపాలని ప్రయత్నిస్తుంటాడు. మీనాక్షి అయితే వద్దు, నన్నేం చెయ్యొద్దు, నీకు దండం పెడతాను. ఇక మీనాక్షి అయితే భయంతో అరుస్తూ ఉండగా చక్రధర్ అయితే మీనాక్షి మోహం మీద దుండు పెట్టి మీనాక్షికి ఊపిరాడకుండా చేస్తాడు. ఒక్కసారిగా మీనాక్షి విడిచిపెట్టు వదిలించుకోవడానికి చాలానే ప్రయత్నిస్తుంది. ఇక మెడిసిన్స్ తీసుకుని వచ్చిన అవని ఆ సన్నివేశాన్ని చూసి కోపంతో రగిలిపోతుంది. పరిగెత్తుకుంటూ, రేయ్ ఎవర్రా నువ్వు, ఎందుకురా మా అమ్మని చంపాలని చూస్తున్నావు, రేయ్ వదులు వదులు అని చెప్పి ఇక అవని అయితే చక్రధర్ని దూరంగా నెడుతుంది. ఒక్కసారిగా చక్రధర్ని చూసిన మీనాక్షి, బాబాయ్ నువ్వా, నువ్వెందుకు మా అమ్మని చంపాలనుకుంటున్నావు అని ఇక అవని అడగడంతో చక్రధర్, ఏయ్ అడ్డం లేగు, అడ్డం వచ్చావంటే నిన్ను కూడా చంపేస్తాను అని చెప్పి అవనిని దూరంగా నెట్టి ఇక చక్రధర్ మరొకసారి మీనాక్షిని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక అవని అయితే తట్టుకోలేక పక్కన సెలైన్ ఎక్కిచ్చే స్టాండ్ను తీసుకుని ఇక చక్రధర్ కింది గట్టిగా కొడుతుంది. ఇక చక్రధర్ నొప్పితో దూరంగా వెళ్ళి పడతాడు. ఇక అవని అయితే, రేయ్ నా కళ్ళ ముందే మా అమ్మని చంపాలని చూస్తావా? ఎన్ని రోజులు మీరు నా విషయంలో ఎన్నో చేశారు, కానీ పోనీలే కదా అని చూసి చూడనట్టుగా వదిలేశాను. కానీ ఈరోజు నా కన్న తల్లి ప్రాణాలు నా కళ్ళ ముందే తీస్తుంటే చూస్తూ ఊరుకుంటాని ఎలా అనుకుంటున్నావు? నిన్ను ఈరోజు చంపేస్తాను అని చెప్పి ఇక అవని అయితే ఆ స్టాండ్ని తీసుకుని చక్రధర్ మీదకి వెళ్ళబోతూ ఉంటే ఇక పక్కన ఉన్న మీనాక్షి అయితే, అమ్మా అవని ఆగమ్మా, ఆగు, ఏం చెయ్యొద్దమ్మా అని అంటుంటే, అమ్మా నువ్వు వదులమ్మా, వీణ్ణి ఇలానే వదిలేస్తే తర్వాత వీడు నీకు ఏదో ఒక ఆపద కలిగిస్తాడు. చూడమ్మా, ఇప్పటికే నేను ఒక అనాథలా పెరిగాను, పైగా అనాథలా బతకాలంటే ఎంత కష్టమో నాకు మాత్రమే తెలుసు. వీడు నా మళ్ళీ నన్ను అనాథం చేయడానికే నిన్ను చంపాలని చూస్తున్నాడు, వీణ్ణి వదిలిపెట్టను అని చెప్పి ఇక ఆ స్టాండ్ తీసుకుని చక్రధర్ మీదకి వెళ్తూ ఉంటే ఇక మీనాక్షి అయితే అవని ఆగు ఆగు అని అంటుంటే వద్దమ్మా వద్దు, ఈ నీచుణ్ణి ఈరోజు చంపే తీరుతాను అని చెప్పి ఇక అవని మీదకెళ్తుంటే ఆ నీచుడే నా భర్త, చంపద్దు చంపద్దు, మిమ్మల్ని కన్న తండ్రి వాడే అని చెప్పి ఇక మీనాక్షి చెప్పిన మాటలకి ఒక్కసారిగా అవని చేతిలో ఉన్న స్టాండ్ని కింద పడేస్తుంది. ఇక అవని అయితే అమ్మా ఏం మాట్లాడుతున్నావమ్మా అని అంటుంటే అవునమ్మా అవును, ఎన్ని రోజులు మీ నాన్నెవరని నువ్వడిగితే దాని గురించి తర్వాత చెప్తాను అన్నాను. ఎందుకంటే నా భర్త ఒక పెద్ద మోసగాడని, అలాగే నన్ను మోసం చేసి నా నుంచి వెళ్ళిపోయాడన్న నిజాన్ని మీతో చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేకే ఇన్ని రోజులు వీడి గురించి బయట పెట్టలేదు. కానీ వీడు పల్లవి తండ్రి అన్న నిజం తెలిసిన తర్వాత ఇక వీడు నా దృష్టిలో చచ్చిపోయాడు అనుకున్నాను. కానీ వీడు నన్ను చంపి మిమ్మల్ని మళ్ళీ అనాథల్ని చేయాలని చూస్తున్నాడు అని చెప్పి ఇక మీనాక్షి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అవని చక్రధర్ వైపు చూస్తుంది. ఇక చక్రధర్ మీనాక్షి నిజం చెప్పడంతో చక్రధర్కి దిమ్మ తిరిగిపోతుంది. ఇక చక్రధరే కాదు, ఇదంతా చూసిన పల్లవి కూడా షాక్ అయిపోతుంది. ఎందుకంటే చక్రధర్ ఇంటి నుంచి హాస్పిటల్కి బయలుదేరుతుండగా ఇక పల్లవి అయితే చూస్తుంది. పల్లవి డాడేంటి హాస్పిటల్ వైపు వెళ్తున్నాడు, అసలు డాడ్కి హాస్పిటల్లో పనేముంది అని చెప్పి ఇక ఇక పల్లవి చక్రధర్ని ఫాలో చేయడంతో చక్రధర్ మీనాక్షిని చంపాలని ప్రయత్నించడం, అలాగే అక్కడ జరుగుతున్న గొడవ అంతా కూడా చూస్తుంది. ఇక పల్లవి అయితే డాడ్ ఇంతవరకు మీనాక్షి గురించి అడగటానికి కారణం ఇదా అంటే నేను చక్రధర్ కూతురులాగే అవని కూడా చక్రధర్ కూతురన్నమాట. నిజం తెలుసుకున్న పల్లవి కోపంతో రగిలిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే అవని అయితే ఛీ నీచుడా, ఎన్ని రోజులు నువ్వు నీ కూతురు కలిసి నా జీవితాన్ని నాశనం చేశారు, అలాగే నన్ను రోడ్డున పడేశారు, అలాగే నన్ను నా భర్తకి దూరం చేశారు. ఎన్ని చేసినా మిమ్మల్ని ఎందుకు క్షమించి వదిలేశానో తెలుసా? మీలాంటి వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారన్న విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే బాధపడతారని. అయినా నీకు మా అమ్మ ఏం తప్పు చేసింది, అలాగే మా అమ్మ ఏం పాపం చేసింది, ఎందుకు మాతో మా అమ్మ జీవితంతో ఇలా ఆడుకున్నావు అని చెప్పి ఇక పల్లవి అవని అయితే చక్రధర్ని నిలదీస్తూ ఉంటే చక్రధర్ పల్ల అవని మాటలకి ఏం చేయాలో అర్థం కాక భయంగా నన్ను నన్ను క్షమించమావని, ఎన్ని రోజులు నేను ఈ విషయాన్ని ఎవరికన్నా తెలిస్తే నా పరువు పోతుందని ఆలోచించి ఎవరితో చెప్పలేదు. అలాగే ఇది నలుగురికి తెలియకముందే మీనాక్షిని చంపాలని చూశాను. కానీ ఈరోజు ఇక పక్కన ఉన్న మీనాక్షి, అమ్మా అవని వద్దమ్మా వద్దు, ఎంతైనా ఆయన నీ కన్న తండ్రి, వాడు ఎన్ని మోసాలు చేసినా ఎన్ ఎన్ని అబద్ధాలాడినా వాణ్ణి వదిలేసేయ్ అని చెప్పి ఇక మీనాక్షి అయితే అవనితో చెబుతూ ఉంటే అవని, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావమ్మా, వాడు చిన్నప్పుడే మనల్ని నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయాడు, ఇంకా ఇట్లాంటి వాడి కోసం ఆలోచిస్తున్నావా? ఇప్పుడే ఇప్పుడే వీడి బండారం మొత్తం అందరి ముందు బయట పెడతాను, వాడు నీకు చేసిన మోసాన్ని అందరికీ తెలిసేలా చేస్తాను, ఇక వీడికి శిక్ష పడేలా చేస్తాను అని చెప్పి అవని అయితే ఇక కోపంతో రగిలిపోతుంది. అక్కడ ఉన్న చక్రధర్, అమ్మా అవని అంత పని చేయకమ్మా, చూడమ్మా నేను మీనాక్షి విషయంలో చేసింది తప్పే, కానీ రాజేశ్వరిని రాజేశ్వరి నన్ను ఎంతగానో నమ్ముతుంది, తను ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే. ఇక చక్రధర్ అయితే ఒక్కసారి మీ పిన్ని రాజేశ్వరి కోసమైనా ఆలోచించు, తన ఆరోగ్యం గురించి కూడా నీకు బాగా తెలుసు అని చెప్పి చక్రధర్ అయితే రాజేశ్వరి గురించి గుర్తు చేస్తాడు. ఇంకా అవని అయితే, చూడరా నిన్ను ఏమని పిలాలో కూడా అర్థం కావట్లేదు, ఎన్ని రోజులు నిన్ను బాబాయ్ అని పిలిచాను, ఇప్పుడు నువ్వు నా కన్న తండ్రివి అని తెలిసిన తర్వాత కనీసం నిన్ను అలా పిలవడానికి కూడా అసహ్యం వేస్తుంది. అలాగే రాజేశ్వరి పిన్ని చాలా మంచిది, నువ్వు ఎన్ని తప్పులు చేసినా వాటిని క్షమించి అక్కడే ఉంటుంది. పిన్ని కోసం ఆలోచించి ఈ విషయాన్ని ఎవరితో చెప్పకుండా ఉంటాను, కానీ నువ్వు మా అమ్మ విషయంలో అలాగే మా విషయంలో ఏదైనా తప్పు చేస్తే మాత్రం నిన్ను వదిలిపెట్టేదే లేదు. తర్వాత ఎవ్వరి కోసం ఆలోచించను. నీ వల్ల మా అమ్మ ప్రాణాలకి ఏదైనా ప్రమాదం జరిగితే నిన్ను ఏం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి అవని చెప్పడంతో ఒక్కసారిగా అవని మాటలకి చక్రధర్, అమ్మ అవని లేదమ్మా లేదు, నాకు బుద్ధొచ్చింది. దేవతలాంటి మీనాక్షిని దూరం చేసుకుని ఎంత పెద్ద తప్పు చేశానో నాకు తెలిసొచ్చింది. ముత్యాలాంటి పిల్లల్ని ఎంతలా బాధ పెట్టానో అర్థమైంది. లేదమ్మా లేదు, ఎట్లాంటి ఇబ్బంది పెట్టను. అలాగే మీకు కావలసినవన్నీ నేనే చూసుకుంటాను. ఎన్ని రోజులు నేనెంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమైంది. భరత్ని కూడా తీసుకొస్తాను అని చెప్పి చక్రధర్ మాట్లాడుతూ ఉంటే, మరి అంత ఓవరద్దు, నేను చెప్పినట్టు చేస్తే చాలు అని చెప్పి ఇక అవని అయితే చక్రధర్ని అక్కడి నుంచి వెళ్ళిపోమంటుంది. అలాగే మీనాక్షి దగ్గరకొచ్చి అమ్మా అని అంటుంటే మీనాక్షి అవనిని హత్తుకొని ఏడుస్తుంది. అమ్మా బాధపడకమ్మా, ఎన్ని రోజులు నా తండ్రి ఒక నీచుడు దుర్మార్గుడు అన్న విషయాన్ని నాతో చెప్పడానికి నువ్వెంతలా సతమతమయ్యావో నాకు అర్థమవుతుంది. చూడమ్మా, ఇంకెప్పుడు కూడా నువ్విలా బాధపడకూడదు, పదమ్మా ఇంటికి వెళ్దాం అని చెప్పి అవని అయితే ఇక మీనాక్షిని తీసుకుని ఇంటికైతే వెళ్తుంది. ఇంటి దగ్గర పల్లవి మాత్రం కోపంతో రగిలిపోతుంది. ఎందుకంటే చక్రధర్కి తాను మాత్రమే కన్న కూతురు అని ఆ పల్లవి చాలా విర్రవీగేది. అలాగే అవని తండ్రి గురించి ప్రతిసారి కూడా అవనిని చాలా అవమానించేది. పైగా ఆస్తి విషయంలో కూడా చక్రధర్ ఆస్తి నాకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటాను అన్న మాటని గుర్తు చేసుకుని, ఓ అంటే అందుకే అనమాట ఆ రోజు నాకు ఆస్తి ఇవ్వలేదు, ఈ ఆస్తి మొత్తాన్ని అవనికి నాకు భరత్కి ముక్కలు చేసి పంచాలనుకుంటున్నాడేమో. ఎట్టి పరిస్థితుల్లో నా గొంతులో ప్రాణం ఉండగా అది జరగదు. నాకు అడ్డం వచ్చినా ఎవరినైనా సరే అడ్డు తొలగించుకుంటాను. చక్రధర్కి ఈ పల్లవి మాత్రమే కూతురు, పల్లవి స్థానంలోకి ఎవ్వరొచ్చినా సరే నేను తట్టుకోను అని చెప్పి ఇక పల్లవి తన మనసులో అనుకుంటుంది. ఇంతలో అవని వస్తుండగా అవనిని చూసిన పల్లవి కోపంతో రగిలిపోతూ లేచి గబగబా బయటికి వెళ్ళబోతూ ఉంటే ఆగు ఆగు అని చెప్పి ఇక పల్లవి అయితే పల్లవిని ఆపడంతో ఒక్కసారిగా పల్లవి ఏంటి అని అవనిని అడుగుతుంది. ఇక అవని అయితే చూడు, మా అమ్మని హాస్పిటల్ నుంచి తీసుకొచ్చాను, లోపలికి వెళ్ళి హారతి తీసుకొచ్చి ఎర్రనీళ్ళతో దిష్టి తీ అని చెప్పడంతో, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను మీ అమ్మకి దిష్టి తీయడమేంటి, అయినా ఇట్లాంటి వాళ్ళకి నేనెందుకు దిష్టి తీస్తాను అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే, చూడు పల్లవి, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. ఎన్ని రోజులు నిన్ను నా సొంత చెల్లెల్లా చూసుకున్నాను, కానీ నువ్వు నా సొంత చెల్లివి అన్న నిజం నువ్వు తెలుసుకుని ఎంతలా కుమిలిపోతావా అనుకున్నాను, కానీ బాగానే ఉన్నావే అని చెప్పి ఇక అవని పల్లవికి దిమ్మ తిరిగే శాఖ ఇస్తుంది. ఒక్కసారిగా పల్లవి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను నీకు సొంత చెల్లినేంటి? నీ నీకు నాకు ఉన్న బంధం కేవలం తోటి కోడళ్ళ బంధమే. చూడు, నువ్వు అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తున్నావు అని అంటుంటే, చూడు నీకు నిజం తెలుసన్న సంగతి నాకు కూడా తెలుసు, కానీ ఈ విషయం బయటపడితే తర్వాత చక్రధర్ ఆస్తి ఆస్తిలో మాకు కూడా బాగా ఉంటుందన్న సంగతి తెలిసి నిజాన్ని దాచిపెట్టా పెడతావన్న సంగతి కూడా నాకు తెలుసు. చూడు పల్లవి, నేను నిన్ను మొదటి నుంచి చదువుతున్నాను. నువ్వు ఎప్పుడు ఏం ఆలోచిస్తావో ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? చూడు, నువ్వు ఈ విషయాన్ని బయట పెట్టావు, అలాగే నేను కూడా ఈ విషయాన్ని బయట పెట్టకూడదు అనుకుంటే నేను చెప్పినట్టు చేయాలి అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని బ్లాక్మెయిల్ చేస్తుంది. ఒక్కసారిగా పల్లవి ఇక అవని అన్న మాటలకి కోపంతో రగిలిపోయి లోపలికి వెళ్ళి హారతిని తీసుకొచ్చి ఇంకా హారతలిస్తూ ఉంటుంది. పల్లవి అలా వాళ్ళిద్దరికీ హారతలివ్వడం చూసి కోపంతో రగిలిపోతుంది. ఇదంతా డాడ్ వల్లే అని చెప్పి ఇంకా పల్లవి అయితే చాలా ఆవేశంగా ఇంకా బయటకు వెళ్తుంది. అక్కడికి చక్రధర్ కూడా వస్తాడు. చక్రధర్ అయితే పల్లవిని చూసి, బేబీ ఏంటమ్మా ఇక్కడున్నావు అని అడగడంతో, ఎందుకంటే మీరు చేసిన నిర్వాకానికి అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్ని తిడుతూ ఉంటే చక్రధర్, ఏమైంది బేబీ, ఎందుకలా ఉన్నావు, అయినా నేనేం చేశాను అని అంటుంటే, చూడండి డాడ్, ఏం చేశానని అంత ఇన్నోసెంట్గా అడగండి, మీరు ఏం చేశారో మీకు బాగా తెలుసు, అయినా మీ కడుపున పుట్టినందుకు నాకు తప్పదులే అని అనుకుంటూ అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. ఇక చక్రధర్, ఇదేంటి పల్లవి ఇలా మాట్లాడుతుంది, పల్లవికి ఏదైనా నిజం తెలిసిందా, లేక పల్లవి ఏమన్నా డౌట్ వచ్చిందా అని చెప్పి చక్రధర్ ఆలోచనలో పడతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో అవని పల్లవిని చక్రధర్ని ఏ రకంగా ఆడుకోబోతుంది, అలాగే వాళ్ళ నోటితోనే నిజాన్ని ఎలా బయట పెట్టించ పెట్టించబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?